బ్రేక్‌ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇలా హెల్తీగా తినాలి అనేసి ఎప్పటినుంచో అనుకుంటున్నాను. ఫైనల్‌గా అయితే ఇప్పుడు ప్లాన్ చేసేసాను. Hi friends, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్‌ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌తో అయితే షేర్ చేసుకోండి. చాలామంది వ్లాగ్స్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది. ఇదైతే నిన్నటి వ్లాగు. నిన్న మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసి హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఫస్ట్ హాట్ వాటర్తోనే నా డే అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నిన్నటి వ్లాగ్ ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుంది. చూసిన వాళ్ళైతే ఎలా ఉంది అనేసి కామెంట్ అయితే చేయండి. ఈ రోజు నుంచి అయితే ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. ఇంక ఇక్కడైతే నేను రైస్ కడుగుతున్నాను. అది కూడా ఒకటే కప్పు రైసు. ఒక కప్పు రైస్ పిల్లలకి, మా హస్బెండ్ కోసం. నేనైతే రైస్ అవాయిడ్ చేశాను. టూ త్రీ డేస్కి ఒకసారి రైస్ తిందామనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా వారంలో త్రీ డేస్ నాన్ వెజ్ కూడా లేదు. ఇంకా ఈ రోజు అయితే నేను నాన్ వెజ్ తింటాను. అందుకనేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఎగ్స్ బాయిల్ కోసం పెట్టేసి దాని తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్లోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది కూడా చాలా లెస్ ఆయిల్తో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నా కోసం అయితే కొత్తిమీర పుదీనా చట్నీ ఉంది. ఇది పిల్లలకి ఇంకా మా హస్బెండ్కు, వాళ్ళకి పల్లీలు తిన్నా ఏం కాదులే అనేసి అయితే పెడుతున్నాను. పిల్లలకి అంటే వాళ్ళు చేసే యాక్టివిటీస్కి వాళ్ళు తినే ఫ్యాట్ కరెక్ట్గానే సరిపోతుంది. మనకేంటంటే అంత అవసరం లేదు. సో అందుకనేసి నేనైతే పల్లీ చట్నీ కట్ చేసేసి నా కోసం పుదీనా కొత్తిమీర చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. పల్లీలు అయితే మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది చట్నీ. సో అందుకనేసి నేనైతే రోజు క్వార్టర్ టు సిక్స్ సిక్స్కి అట్లయితే లేస్తున్నాను. మార్నింగ్ లేవడంతోనే హాట్ వాటరు, లేదంటే చియా సీడ్స్ వాటరు, sabja seeds water, మెంతుల వాటరు ఏదో ఒకటి ఖచ్చితంగా లేవగానే ఇంకా బాడీ హైడ్రేషన్గా ఉండడం కోసం అయితే వాటర్ తాగుతున్నాను. ఇంక ఇక్కడ అయితే పల్లీలు వేయించుకోవడం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ అదే ప్యాన్లో అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీకి కూడా మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఎంత తక్కువ ఆయిల్ యూజ్ చేశాను అనేసి అయితే. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అవైతే వేసుకుంటున్నాను. నేను స్పైసీ కూడా చాలా తగ్గించేసాను. స్పైసీ తగ్గించడం వల్ల ఏంటంటే మనం కర్రీ ఎక్కువ తింటాము. సో అందుకనేసి స్పైసెస్ అయితే చాలా తగ్గించేసాను. ఇంకా దంచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొంచెం శనగపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంతకీ నేను ఏం కర్రీ ప్రిపేర్ చేస్తున్నానో చెప్పలే కదా. నేనైతే గంగవాయిల కూర ఉంటుంది కదా, అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. దాంట్లో అయితే మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఆకుకూరలు ఎక్కువ తినడానికి ట్రై చేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకున్నాను. ఆనియన్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
నేను లేచేసరికి బయటంతా చీకటి చీకటిగా ఉంటుంది. సో, అందుకనేసి ఫస్ట్ ఇంట్లో పనులైతే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంట్లో పనులు కంప్లీట్ చేసేసుకొని దాని తర్వాత బయటికెళ్ళి బయట పనులైతే కంప్లీట్ చేసుకుంటున్నాను. పాలైతే ఇంకా ఫ్రిడ్జ్‌లోంచి తీసుకొచ్చి స్టవ్ మీద అయితే పెట్టేసాను. పాలు తోడుబెడుతున్నాను. అందుకనేసి పాలలో అయితే నేను మీగడ అలా ఏం తీయట్లేదు. మీగడ పెరిగే బావుంటది కదా టేస్ట్ అయితే. ఇంకా నిన్న నేను కుండలో పెరుగు తోడుపెట్టాను కదా! అది ఎలా తోడుకుంది ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. నాకైతే ఇట్లా ఫుడ్డు ఇలా తింటూ మంచి ఎనర్జిటిక్‌గా ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, వాయిస్ ఓవర్ ఇస్తున్నంత సేపు కూడా చాలా ఎనర్జిటిక్‌గా అనిపిస్తుంది. అంతకుముందు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నిద్రొచ్చేది. పొద్దు పొద్దున్నే హెవీ బ్రేక్‌ఫాస్ట్ చేసేదాన్ని కదా! సో, దానివల్ల అనుకుంటా. ఇప్పుడైతే చాలా యాక్టివ్‌గా అనిపిస్తుంది. నేను ఇలా యాక్టివ్‌గా ఉండడం మీకెలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను ఆనియన్ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని దాని తర్వాత గంగవాయల కూర కూడా వేసుకున్నాను. వేసుకొని దీన్నైతే సిమ్‌లోనే పెట్టుకొని మొత్తం మగ్గించుకుంటున్నాను. ఈ కర్రీ ఒక సైడ్ ఉడుకుతూ ఉంటే ఇంకొక సైడ్ నేనైతే ఇల్లు కూడా ఊడ్చేసుకుంటున్నాను. నేను ఈ కర్రీ ప్రిపేర్ చేసే టైం కల్లా పిల్లలు, మా హస్బెండ్ అయితే లేచారు. వాళ్ళకంటే రోజు నేను ఒక హాఫ్ అన్ అవరు పా ఆహ్, ముప్పావు గంట ముందే లేస్తున్నాను. లేచి ఫాస్ట్ ఫాస్ట్‌గా పనులైతే చేసుకుంటున్నాను. కర్రీ అయితే అయిపోయింది. సో, నేను బయట కూడా మొత్తం క్లీన్ చేసి వాటర్ చల్లి ముగ్గేసొచ్చాను. ఇంకా వచ్చేలోపు మా హస్బెండ్ ఫ్రెష్ అయ్యి రెడీగా ఉన్నారు. తన కోసం అయితే టీ పెట్టాను. ఈలోపు పల్లీలు కూడా చల్లారిపోయాయి. పల్లీ చట్నీ కోసం అనేసి పల్లీలైతే మిక్సీకి పట్టుకున్నాను. ఇంకా టీ మరగగానే మా హస్బెండ్‌కి అయితే కప్‌లోకి పోసిస్తున్నాను. నాకైతే టీ, కాఫీ లాంటి అలవాట్లు లేవు. ఇంక ఇక్కడ మీకైతే నేను కుండలో తోడేసిన పెరుగు చూపిస్తున్నాను ఎట్లుందో. సో, సూపర్‌గా వచ్చింది పెరుగైతే. టేస్ట్ అయితే అసలు చెప్పనవసరమే లేదు. మీరు కూడా ఈ ఎండాకాలం ఇలా ట్రై చేయండి. నేను అంటే ఇట్లా కుండలో పెరుగు చేసుకోవాలి అనేసి ఎప్పటినుంచో అనుకుంటున్నాను. కానీ ఎప్పుడు తీసుకొద్దామన్నా గానీ ఏదో ఒక పని మీద పడి మర్చిపోతున్నాను. మొన్నైతే గుర్తుపెట్టుకొని మరీ తీసుకొచ్చాను. మా హస్బెండ్ ఏమో మళ్ళీ ఎప్పుడైనా కొనుక్కుందువులే ఇప్పుడొద్దు అనేసి అన్నారు. నేను మాత్రం పట్టు పట్టి మరీ కొనుక్కొచ్చాను. నాకేంటంటే కొన్ని విషయాలలో ఇంకా అప్పుడు తేవాలి అని ఫిక్స్ అయ్యాననుకో ఖచ్చితంగా తెచ్చేసుకుంటాను. ఇంకా అందుకనేసి తెచ్చుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీ కూడా పెడుతున్నాను. నా కోసం అయితే ప్రోటీన్ ఇడ్లీ పెట్టుకుంటున్నాను. ఇంకా బ్యాటర్ ఎక్కువ ఫ్రి- అంటే టూ డేస్ కంటే ఎక్కువ ఫ్రిడ్జ్‌లో పెట్టినా మంచిది కాదు అనేసి మొత్తం ఉన్న కాడికైతే ఇంకా ఇడ్లీలు పెట్టేసాను. మా హస్బెండ్‌కి, పిల్లలకి కూడా పెట్టొచ్చు కదా అనేసైతే. మిగిలినవైతే మళ్ళీ వైట్ ఇడ్లీలే పెట్టేస్తున్నాను. ఆ ప్రోటీన్ ఇడ్లీలు నేను ఎట్లా ప్రిపేర్ చేసుకున్నాను అనేసి నిన్నటి వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడాలనుకుంటే అక్కడికి వెళ్ళి చూడండి. వీడియోస్ అయితే చాలా ఇన్ఫర్మేటివ్‌గా ఉంటాయి. ఇంకా మీకు ఎవరైనా మంచిగా హెల్తీగా ట్రై చేయాలనుకున్నా, లేదంటే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్న వాళ్ళైనా కానీ నా ఛానల్‌ని ఫాలో అయ్యి ఈ వీడియోస్ అన్నీ కూడా మీరు ఫాలో అవ్వండి. మీకు చాలా హెల్ప్ అవుతది. నేను ఇది అంటే ఈ రొటీన్ అంతా కూడా నేను ఇంతకుముందు ఫాలో అయ్యాను. మళ్ళీ మధ్యలో పిల్లలు అంటే ప్రెగ్నెన్సీస్, ఫీడింగ్ దానివల్ల అయితే ఫుడ్ మళ్ళీ ఎక్కువగానే తినేసాను ఆకలేయడం వల్ల. ఇంకా మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేద్దామన్నా కానీ ఏదో ఒక ఆటంకం వచ్చింది. ఫైనల్‌గా అయితే ఇప్పుడు మళ్ళీ నా రొటీన్‌లోకి వచ్చాను. నేనైతే కంటిన్యూయస్‌గా ఇలానే చేద్దామనేసి ఫిక్స్ అయిపోయాను. సో, ఈ మంచి రొటీన్ కోసం మీరు కూడా నా ఛానల్‌ని ఫాలో అవ్వండి ఖచ్చితంగా అయితే. మీ ఫ్రెండ్స్‌కి కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా హెల్ప్ అవుతది కదా! ఇంక ఇక్కడైతే నేను బ్రేక్‌ఫాస్ట్ పిల్లలకి, మా హస్బెండ్‌కు పెట్టేసి నేను కూడా వేడి వేడిగానే తినేస్తున్నాను. అంతకు ముందయితే ఇంకా పిల్లలు వెళ్ళాక నెమ్మదిగా తినేదాన్ని. ఇప్పుడు ఎందుకంత లేటు అనేసి ఎయిట్ థర్టీ, క్వార్టర్ టు నైన్ వరకే వేడి వేడిగా బ్రేక్‌ఫాస్ట్ తినేస్తున్నాను. ఇడ్లీలు కొంచెం చిన్నగా ఉన్నాయి అనేసి త్రీ ఇడ్లీలు పెట్టుకున్నాను. బాయిల్డ్ ఎగ్ కూడా పెట్టుకున్నాను. ఇంకా చట్నీస్ అయితే చూసారు కదా! ఆ చట్నీలో కూడా నేను అదంతా కూడా పెట్టుకోలేదు. కొంచెమే పెట్టుకున్నాను. మిగిలింది కూడా మళ్ళీ అంటే నార్మల్‌గా పడేసాను. ఇంకా అది కూడా నాకు ఎక్కువ అనిపించింది. అంతకుముందు అయితే చట్నీనే ఎక్కువ తినేదాన్ని. ఇప్పుడు అర్థమైంది చట్నీ ఎక్కువ తినొద్దు అనేసి అయితే. ఇక్కడైతే పిల్లలిద్దరికీ రైస్ కలిపి పెట్టేస్తున్నాను. బాబుకైతే కొంచెం జలుబు అలా ఉంది. కానీ ఇంకా ఇంటి దగ్గర ఉన్నా కూడా అంత బోరు బోరుగా ఫీల్ అవుతున్నాడు. సో, స్కూల్‌కి అయితే పంపించేద్దామని ఫిక్స్ అయిపోయాను. బాబుకు జలుబు ఉంది కాబట్టి తనకైతే నేను గ్రేప్స్ పెట్టలేదు. పాపకైతే జలుబు అలా ఏం లేదు. తను గ్రేప్స్ అడిగింది స్నాక్స్‌కి అయితే. సో, తనకి గ్రేప్స్ పెట్టాను. బాబు కోసమేమో కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, కొన్నేమో మస్క్ మిలాన్ సీడ్స్ ఉంటాయి కదా! కర్బూజా గింజలు. సో, అవైతే పెట్టాను. చిన్న చపాతీ ముక్క కూడా పెట్టాను. మా బాబు అవి ఎంతవరకు తింటాడో తెలియదు. కానీ తన కోసం అయితే అలా పెట్టాను. ఇద్దరికి అయితే ఇంకా బాక్సులు ప్యాక్ చేసేసాను. పాప ఏంటంటే కొంచెం కర్డ్ రైస్ కూడా కావాలి మమ్మీ అనేసి అడిగింది. సో, తన కోసం అయితే మళ్ళీ ఇంకొక చిన్న బాక్స్‌లో కర్డ్ రైస్ అయితే కలుపుతున్నాను. ఫస్ట్ అయితే కొంచెం సాల్ట్ వాటర్ వేసి ఆ రైస్‌ని కలుపుకొని ఇంక ఇప్పుడైతే దీంట్లో పెరుగు యాడ్ చేస్తున్నాను. మా పాపకైతే చెప్పాను స్కూల్లో తినేటప్పుడు నువ్వు మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోమని అయితే చెప్పాను. సరే మమ్మీ అనేసి అన్నది. నాకైతే ఈ కుండలో నుంచి పెరుగు తీస్తుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. మా పాపకు కూడా కుండ పెరుగు చూడగానే తినాలనిపించినట్టుంది, అందుకే అడిగింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో నేనైతే బాగున్నాను. కానీ జలుబు, గొంతు నొప్పి ఎందుకో మరి వెదర్ కోసం, అంటే ఈ వెదర్ వల్ల కావచ్చు. మీకు కూడా అలానే ఉందా అనేది కమెంట్ చేయండి. చాలా వరకు అయితే వెదర్ వల్ల అందరికీ జలుబులు అలా ఉన్నాయి కదా, నాకు కూడా అంతే జలుబు గొంతు నొప్పిగా అయితే ఉంది. సో ఇప్పుడు టైం అయితే క్వార్టర్ టు టెన్ అట్లా అవుతుంది. నేనైతే పిల్లలిద్దరిని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి రాగానే ఈ బోళ్ళన్నీ కూడా తోమేశాను. చూసారు కదా ఎన్ని బోళ్ళు వచ్చాయో. సో ఇవన్నీ బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళు, వంట బోళ్ళే. సో ఇన్ని బోళ్ళు అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే కొన్ని హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు అయితే ఉన్నాయి, కొత్త బట్టలు. ఇంకా మా హస్బెండ్ యూనిఫామ్ ఉంటుంది కదా, అది కూడా నేను హ్యాండ్ వాష్ చేస్తున్నాను. సో అవైతే కొన్ని ఫాస్ట్ ఫాస్ట్గా హ్యాండ్ వాష్ చేసేయాలి. ఇంకా దాని తర్వాత ఫ్రెష్ అయిపోయి కొంచెం వీడియో ఎడిటింగ్ పని ఉంది, అది చూసుకొని లంచ్ టైం వరకు అయితే మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. సో వ్లాగ్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది, లైఫ్ స్టైల్ అయితే కొంచెం చేంజ్ అయిపోయింది. కొంచెం హెల్తీగా తిందాం అన్నట్టుగా అయితే అలా ట్రై చేస్తున్నాను.
ఈరోజైతే నాకు మా బాబును వదిలిపెట్టి వచ్చేటప్పుడు కొంచెం బాధ అనిపించింది. తను ఇంకా అమ్మ అమ్మ అని పిలుస్తూనే ఉన్నాడు నేను వస్తుంటే. నాకైతే ఇంకా ఎట్లనో అనిపించింది, అంత హెవీగా అనిపించింది హార్ట్ అయితే. కానీ ఏం చేస్తాను చెప్పండి, ఇంకా మళ్ళీ తీసుకొచ్చాను అనుకో అలవాటు తప్పుతుంది. అందుకనేసి కొంచెం ఇంకా నా హార్ట్ని గట్టిగా చేసుకొని అయితే తోలొచ్చాను. మధ్యలోకి వచ్చినాక కూడా టూ టైమ్స్ ఆగాను, మళ్ళీ బ్యాక్కి వెళ్ళి తీసుకొద్దామా అన్నట్టుగా అయితే ఆగాను. కానీ వద్దులే అనేసి మళ్ళీ నాకు నేను సర్ది చెప్పుకొని ఇంటికైతే వచ్చేసాను. కొంచెం అదైతే బాధ బాధగా అనిపిస్తుంది. మధ్యాహ్నం అంటే ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా వెళ్ళి అయితే తీసుకొచ్చేస్తాను బాబునైతే. ఈ లోపు నా పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా వ్లాగ్స్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం మీకు కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఈ మధ్యలో అయితే అసలు నిజంగా చెప్పాలంటే చాలా పడిపోయింది, యూట్యూబే పడిపోయింది. నా ఒక్కదానికే అయినా మరి అందరికి ఇట్లనో తెలియదు కానీ చాలా వరకు అయితే యూట్యూబ్ చూడడం తగ్గించారనుకుంటున్నాను. సో చూసే వాళ్ళైనా కొంచెం స్కిప్ చేయకుండా మొత్తం ఎండ్ వరకు అయితే చూడండి. ఇక్కడ నుండి అయితే ఇంకా నేను డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సరే మరి ఇంకా
నేనైతే ఇంకా బట్టలు వాష్ చేసి ఫ్రెష్ అయిపోయి వీడియో ఎడిటింగ్ పనులుంటే అవన్నీ చూసేసుకున్నాను. ఇంకా అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే బాబును స్కూల్ నుండి కూడా తీసుకొచ్చేసాను. బాబు ఎక్కువసేపు స్కూల్లో ఉన్నా కానీ నాకు మనసు ఎందుకో మంచిగా అనిపించలేదు. కొంచెం తనకి అంటే జలుబు అట్లా ఉందన్నట్టు డల్గా ఉన్నాడు. సో అందుకనేసి ఇంకా తొందరగానే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత వన్ ఓ క్లాక్ అట్లా నా కోసం లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే నేను కీన్వా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను కీన్వా అంటే చేయడము, తినడము. నాకు అసలు ఇది ఒకటి ఉంటుందని కూడా మొన్నటి వరకు తెలియదు, మొన్ననే తెలుసుకున్నాను. డీమార్ట్లో కనిపిస్తే ఇంకా తీసుకొచ్చేసాను. దీన్ని అయితే నేను ముందే నానబెట్టుకున్నాను. పొద్దున అంటే నాకు బ్రేక్ఫాస్ట్ చేయడం పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని తర్వాత అయితే దీన్ని ఎట్లా ఉడికించానంటే ఫస్ట్ ఒక పొంగు వచ్చే వరకేమో హై ఫ్లేమ్లో పెట్టాను. దాని తర్వాత అయితే సిమ్లో పెట్టేసి ఇంకా వాటర్ అన్నీ పోయేసరికి అయితే ఉడికిచ్చేసాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. ఇంక ఇప్పుడైతే టైము వన్ థర్టీ అట్లా అవుతుంది. నా లంచ్ ప్లేట్ అయితే సెట్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే చూసారు కదా, ఒక కప్పు కీన్వా తీసుకున్నాను, అలాగే కీరా, ఇంకా ఒక బాయిల్డ్ ఎగ్ వితౌట్ ఎల్లో, దాని తర్వాత కర్రీ అంటే మార్నింగ్ చేసిన కర్రీ ఉంది కదా అది, అలాగే కొంచెం సొరకాయ పప్పు కర్రీ ఉంటే అది పెట్టుకున్నాను. ఇంకా చిన్న బౌల్లో అయితే కర్డ్ పెట్టుకున్నాను. ఇదైతే ఇంకా నా లంచ్. ఇది నాకు చాలా హెవీగా కూడా అనిపించింది. ఫస్ట్ అసలు నాకు ఇది సరిపోతుందా అనే ఫీలింగ్ వచ్చింది. అది తింటూ ఉంటే నాకైతే ఇంకా ఎక్కువనే అయింది అనే ఫీలింగ్ అయితే వచ్చింది. కీన్వా అయితే చాలా అంటే చాలా బాగుంది. కర్రీ కలుపుకున్నా బాగుంది, పెరుగు కలుపుకున్నా బాగుంది. మనకు అన్నం తినడం బాగా అలవాటు కదా, సో అన్నం తింటున్నాం కదా, అన్నం అయితే మనకి ఏ కర్రీలో కలుపుకున్నా టేస్ట్ బాగుంటుంది కదా. ఇది అసలు ఎలా ఉంటుంది, నేను తినగలుగుతానా తినలేనా అనేసి అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అసలు రైస్ లేదు అనే ఫీలింగే రాలేదు, రైస్తో తిన్నట్టే అనిపించింది. ఖచ్చితంగా వారానికి ఒక త్రీ టైమ్స్ అయినా కీన్వా తినాలి అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఒక త్రీ డేస్ ఏమో కీన్వా, త్రీ డేస్ ఏమో చపాతి, ఒక వన్ టూ డేస్ ఏమో ఇంకా రైస్ తీసుకోవాలి అనేసి అయితే అనుకుంటున్నాను. చూడాలి.
ఇంక ఇక్కడైతే నేను ఈవినింగ్ అయిపోయింది. పాపను కూడా స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాము. తీసుకొచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ కోసం టీ పెట్టాను. ఇంకా నాకు స్నాక్స్ కనేసి ఈ మస్క్ మిలాన్ ఉంటుంది కదా, ఇదైతే కట్ చేసుకుంటున్నాను. ఇదైతే పిల్లలకి నాకు ఇంకా అందరి పిల్లలకైతే ఫస్ట్ నేను పీసెస్ చేసే ఇచ్చాను. ఇంకా వాళ్ళకు పెద్దగా నచ్చలేదు. జ్యూస్ చేయి మమ్మీ, జ్యూస్ చేయి మమ్మీ అనేసి అడుగుతూనే ఉన్నారు. సరేలే ఇంకా వాళ్ళకి నచ్చినట్టే ఇద్దామన్నట్టుగా అయితే నేను ఓన్లీ ఒక చిన్న బౌల్లో పీసెస్ తీసుకున్నాను. ఒక టూ త్రీ పీసెస్ కట్ చేస్తే చిన్న బౌల్ వరకు వచ్చాయి పీసెస్ అయితే. ఇంకా ఆ పీసెస్ నేను తీసుకొని తిన్నాను. మిగిలినది మొత్తం కూడా పిల్లలకి కొంచెం జాగరి పౌడర్ వేసి జ్యూస్ చేశాను. పిల్లలకి మా హస్బెండ్కి ముగ్గురికి సరిపోయింది జ్యూస్ అయితే. మా పిల్లలైతే నేను చెరొక గ్లాస్ పోసాను, అది మొత్తం తాగి ఇంకా కావాలి అనేసి అడుగుతూ ఉన్నారు. అంత వద్దులే ఇది అంటే తాగిన వరకు చాలు, మళ్ళీ స్టమక్ పెయిన్ లేస్తుంది అంటే సరే అనేసి అయితే ఊరుకున్నారు. బయట ఎండలు కూడా బాగానే కొడుతున్నాయి కదా, సో పిల్లలకైతే ఆఫ్టర్నూన్ టైంలో ఈవినింగ్ టైంలో ఇలా జ్యూసెస్ ఇవ్వడం మంచిదే. కానీ ఐస్ వేయకుండా ఇవ్వాలి. ఇంకా షుగర్ కూడా అవాయిడ్ చేస్తేనే బెటరు. హనీ లేదా కొంచెం అంటే జాగరి పౌడర్ వేస్తే బెటరు. ఇంక ఇక్కడ చూసారు కదా, మొన్న మా హస్బెండ్ ఏంటంటే చిన్నది జ్యూసర్ నేను నిన్న వీడియోలో చూపించాను, ఎవరైనా చూడకపోతే అక్కడ చూడండి, మీకు అర్థమై ఉంటుంది. ఆ జ్యూసర్ ఏంటంటే మనకి ఎస్బీఐలో కొన్ని పాయింట్స్ ఉంటాయి కదా క్రెడిట్ కార్డులో, వాటితో అయితే మనం షాపింగ్ చేయొచ్చు. ఆ పాయింట్స్తో అయితే చిన్నది మిక్సీ లాంటిది ఆర్డర్ పెట్టారన్నట్టు. దాన్ని ఏమంటారో కూడా నాకైతే అంత తెలియదు, బ్లెండరో మిక్సీ ఏదో. అదైతే స్మూదీస్ కానీ ఇట్లా జ్యూసులు కానీ చేసుకోవచ్చు కదా, కరెంట్ లేకుండా మంచిగా ఉంటుంది కదా, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు కదా అనేసి అయితే మా హస్బెండ్ మంచిగా ఉందని ఆర్డర్ పెట్టారు. కానీ అది ఊరికనే ఆగిపోతుంది, సరిగా అయితే అవ్వట్లేదు. దాంతో నేను మొన్న బటర్ మిల్క్ చేశాను, నిన్నటి వ్లాగ్లో అయితే చూపించాను కదా. సో నేను దాంతో అయితే మజ్జిగ చేశాను. ఆ మజ్జిగ ఒక్కటే దాంట్లో మంచిగా వచ్చింది. ఏ జ్యూస్ చేద్దామన్నా కానీ సరిగా రావట్లేదు. బీట్రూట్ అయితే అసలు అవ్వను కూడా అవ్వలేదు. కొంచెం స్మూదీ లాంటిది ఒకటి చేశాను మొన్న డ్రై ఫ్రూట్స్తో, అది కూడా నాకు సరిగా వచ్చినట్టు అనిపించలేదు. అదైతే నాకు అంత వర్త్ కాదనిపించింది. నిన్న నేను ఈ మస్క్ మిలాన్ పీసెస్ కట్ చేస్తుంటే మా పిల్లలు అమ్మ దాంట్లో చేయి దాంట్లో చేయి అనేసి అడుగుతూ ఉన్నారు. దాంట్లో చేస్తే ఈరోజు కాదా జ్యూసు అనేసి ఇంకా నేనైతే మిక్సీకి పట్టేశాను. యాక్చువల్లీ అది ఏంటంటే మనం ఆఫర్లో ఆ పాయింట్స్తో వచ్చింది కాబట్టి క్వాలిటీ అట్లుందో, లేకపోతే రియల్ది కూడా అంటే నార్మల్గా మనం మనీ పెట్టి కొంటే మంచిది కొంటాం కదా, మంచిది కూడా అలానే ఉంటుందో నాకు అర్థం కాలేదు. చిన్న బ్లేడ్స్ ఉండి చిన్నగా ఉంటుంది కదా, నిన్న చూపించాను మీకు, ఈరోజు నేను ఎక్కడ యాడ్ చేయలేదు అదైతే. సో అది మొత్తానికి ఇంకా అదైతే అలా ఉంది. దాంతో అయితే ఇంకా మజ్జిగ ఒకటే చేసుకోవచ్చు, ఇంకేం చేసుకోరాదు కూడా. ఇక్కడైతే నేను పిల్లలు జ్యూస్ తాగిన తర్వాత ఇంకా ఇల్లు కొంచెం సర్దేసి ఇల్లు ఊడ్చి బోళ్ళు కూడా మొత్తం అయితే తోమేస్తున్నాను. డిన్నర్లోకి అయితే నేను అలసందలు ఉంటాయి కదా, అవి ఆఫ్టర్నూనే నానబెట్టి పెట్టాను. వాటితో సలాడ్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే పనుండి హన్మకొండకి వెళ్ళారు. ఇంకా తను ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అక్కడే చేసి వచ్చారు. ఆఫ్టర్నూన్ ఇంకా రైస్ అంతా అలానే మిగిలిపోయింది. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే తను అదే రైస్ తినేస్తాడు. పిల్లలకు కూడా ఇంకా కొంచెం రైస్ లేదంటే ఇంకా సలాడ్ అయినా ఏదో ఒకటి తింటూనే ఉంటారు పిల్లలైతే. నైట్ టైంలో పిల్లలు ఎక్కువ రైస్ తినరు. మా పిల్లలైతే తినరు, అందరి పిల్లలు అలానే, లేదంటే మా పిల్లలైనా తెలియదు కానీ రైస్ అసలు ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. ఒకవేళ తింటా అంటే ఇంకా చలనంలోకి కొంచెం పెరిగేసి అయితే తినిపించేస్తాను. ఇంక ఇక్కడ అయితే నేను కాసేపు వాకింగ్ చేసి వచ్చాను. బిల్డింగ్ పైన అయితే వాకింగ్ చేసి వచ్చిన తర్వాత పిల్లలిద్దరిని ఫ్రెష్ చేపించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా సలాడ్ అనేసి, దాంట్లో కావాల్సినవన్నీ కూడా చిన్నగా చాప్ చేసుకుంటున్నాను. ఒక సగం కీరా, కొంచెం అంటే చిన్న ఆనియను, టమాటా, కొత్తిమీర, ఒక క్యారెట్. క్యారెట్ కూడా ఒకటి కాదు, ఒక ముక్క అంతే. సో మళ్ళీ అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకున్నాం అనుకో హెవీ అయిపోతుంది, కొంచెమే బెటర్ అనేసి కొంచెం కొంచెం కట్ చేసుకుంటున్నాను. ఇట్లా అన్నీ చిన్న చిన్నగా అయితే చాప్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ కోసం అయితే నేను లంచ్ అంటే సారీ డిన్నర్ పెట్టేశాను. పిల్లలకైతే అలసందలు కొంచెం ఉడకగానే తీసి వాళ్ళకు చెరుకొన్ని బౌల్లో పెట్టించాను. వాళ్ళైతే తినేశారు. ఇంకా కొన్ని అయితే అలా ఉన్నాయి. నేను ప్రిపేర్ చేసుకునే ఈ సలాడు మా పాపకు కూడా చాలా అంటే చాలా ఇష్టం. తను కూడా తినడానికి ఇష్టపడుతుంది. నేనే ఎక్కువ పెట్టను, డైజెషన్ అవుతుందో కాదో అనేసి. పిల్లలకు ఇట్లా ఇవి పెట్టొచ్చా లేదా అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మ్యాక్సిమం పెట్టొచ్చు కావచ్చు, కానీ నేనే ఎందుకో ఎక్కువ పెట్టను. పెట్టాలి ఇక నుంచి అయితే. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే అనిపించింది అసలు ఎందుకు పెట్టను నేను అనేసి అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ అంటే వాళ్ళకి స్నాక్స్లోకి అట్లా పెట్టాలి సమ్మర్ టైంలో అయితే. సో ఇక్కడ చూసారు కదా, అలసందలు కొంచెం క్వాంటిటీయే తీసుకున్నాను. ఇవైతే నేను మధ్యాహ్నం నానబెట్టి సాయంత్రం అయితే ఉడికిచ్చాను. ఇంకా ఉడికిన వాటిలో కట్ చేసుకున్నవన్నీ వేసేసుకుంటున్నాను. వేసుకొని అయితే కొంచెం సాల్టు, కొంచెం పెప్పర్ పౌడరు, ఇంకా కర్డ్ ఉంటుంది కదా, కర్డ్ కూడా ఒక టూ స్పూన్స్ అట్లా వేసుకున్నాను. మంచిగా నైట్ టైంలో ఏంటంటే డైజెషన్ మంచిగా ఉంటుంది. సో అందుకనేసి ఒక టూ స్పూన్స్ అలా అయితే వేసుకున్నాను. ఓ నువ్వు బాగా చెప్తున్నావు, నీకు అన్నీ తెలుసా అనేసి అనుకోకండి. నాకు తెలిసినవి కొన్ని కొన్ని నేను వీడియోస్లలో చూసినవి, అంతకుముందు నేను ఫాలో అయినవి కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. సో ఇక్కడైతే చూసారు కదా, కర్డ్ అయితే కొంచెం వేసుకున్నాను. వేసుకొని ఇది మొత్తం మిక్స్ చేసుకున్నాను. మనము పెరుగు కంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. సో నేనైతే మొత్తానికి నా డిన్నర్ అలా కంప్లీట్ చేసేసాను. డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత అయితే పిల్లలకు కూడా తినిపించేసి దాని తర్వాత పాపనైతే హోంవర్క్కి కూర్చోబెట్టాను. రేపటి నుంచి అయితే మా పాపకి ఎగ్జామ్స్ ఉన్నాయి. సో అందుకనేసి తనకైతే ప్రాక్టీస్ చేపిస్తున్నాను. ఇక్కడైతే స్మాల్ ఏబిసిలు జెడ్ వరకు ఇంకా మంచిగా చదువుకుంటూ రాయంటే చదువుకుంటూ అయితే రాస్తుంది. సో మా పాప హ్యాండ్ రైటింగ్ అయితే నీట్గా ఉంటుంది. అది ఏంటంటే శ్రద్ధ పెట్టి రాస్తే చాలా నీట్గా వస్తుంది. ఒక్కొక్కసారి తనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, పిచ్చి పిచ్చిగా గీకి పెడుతుంది. ఇక్కడైతే తను హోంవర్క్ చేయడానికి ఒక half an hour to forty minutes time అయితే పట్టింది. ఇదంతా కంప్లీట్ అయిపోయేసరికి కూడా టైం అయితే eight thirty quarter to nine అలా అయింది.
డిన్నర్ అయితే మేము కొంచెం ఎర్లీగానే చేస్తాము. ఇది మాకు ఎప్ప ఎప్పటి నుండో ఉన్న అలవాటు. ఇప్పుడు కొత్తగా చేసుకున్నదైతే కాదు. మా హస్బెండు ఎప్పటినుంచో చెప్తూ ఉంటారు, ఎర్లీగా డిన్నర్ చేయాలి అనేసి అయితే. మేమైతే అలానే చేస్తాము. ఇంకా దాని తర్వాత అయితే నేను కొద్దిసేపు వాకింగ్ చేసొచ్చాను, పాపకి హోంవర్క్ అయిపోయిన తర్వాత. ఇంక ఇప్పుడైతే కొంచెం హాట్ వాటర్ తాగుతున్నాను. ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ పడుకునే ముందైతే. ఈ వాటర్ తాగిన తర్వాత కొన్ని బట్టలు ఉంటే ఫోల్డ్ చేసి దాని తర్వాత నేను కూడా పడుకున్నాను. నిద్ర కూడా నేను ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయితే పడుకుంటున్నాను. ఫోన్ కూడా కొంచెం అవాయిడ్ చేశాను చూడడం అయితే. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నేను ఏమేమి తింటున్నాను అనేసి షార్ట్ వీడియోస్లలో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. Bye bye.